హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఇది నాలుగు వందల నలభై నాలుగోది. ఆశ్రమవాసులు భగవాన్ని ఇలా అడిగారు, భగవాన్, మా పూర్వ జన్మలో మేము ఎవరమండి? గతంలోని విషయాలు మాకు ఎందుకు జ్ఞప్తి రావడం లేదు అని అడిగారు.
ఉమ్.
అప్పుడు మహర్షి అంటున్నారు, దేవుని కృప ఎంతటిదో కదా, మీకు అవి గుర్తు రానివ్వడం లేదు. తాము పుణ్యశీలురమని తెలిస్తే వారి గర్వానికి ఇంకా హద్దుంటుందా? గతంలో ఎంతో పుణ్యం చేశాడు వీడని కనుక మనం తెలిసి ఇప్పుడే చిన్న పనో మంచి పనో ఒక ఒక పుణ్యం పని చేస్తేనే ఇప్పుడే మన మనకి ఆహా ఓహో అని మన గర్వానికి అంత ఉండడం లేదు.
ఉమ్.
గత జన్మలో నువ్వు చాలా పుణ్యాలు చేసావయ్యా అని చెప్పారనుకో, ఇంకా మన అహంకారానికి అంత ఉంటుందా? గర్వానికి ఉండదు. పోనీ కాదు, నువ్వు చాలా పాపివై ఉన్నావు అని తెలిసిందనుకో, వాళ్ళు ఇంకా ఎంత నిరుత్సాహపడిపోతారో, ఎంత దిగులు పొందిపోతారో కదా.
ఉమ్.
గతంలో ఆ ఘోరాతి ఘోరమైన పాపాలు చేసావయ్యా, నువ్వు పరమ పాపివి అని తెలిసిందనుకో నీకు ఇంక ఎంత బెంగపడిపోతావు, అయ్య బాబోయ్ ఎంత పెద్ద పాపాలు చేశానో, రేపొద్దు నాకు ఎంత పెద్ద పెద్ద దుఃఖాలు వచ్చేస్తాయో అని నిరుత్సాహపడిపోతావు, దిగులు పడిపోతావు.
ఉమ్.
ఇందులో ఏది మంచిది కాదు. తన్ను తాను ఎరిగితే అది చాలదు.
అది.
కాబట్టి నువ్వు గతంలో మంచివాడివైనా దానివల్ల నీకు ఒరిగేది లేదు,
ఉమ్.
చెడ్డవాడివైనా నీకు వచ్చేది లేదు.
ఉమ్.
తెలియకపోవడం భగవంతుడు నీకు ఇచ్చిన వరం.
వరం.
ఉన్న జీవితాన్ని ఎలాగోలాగా గడిపేసుకుంటున్నావు, తెలిస్తే ఇంకెంత బాధాకరమైపోతావు. అందుచేత గతాలను తెలుసుకోక్కర్లేదు, భవిష్యత్తుని తెలుసుకోక్కర్లేదు. గతాన్ని తెలుసుకున్నా నీకు ఒరిగేది లేదు, భవిష్యత్తుని తెలుసుకున్నా కొత్తగా నీకేది పెరిగేది లేదు.
ఉమ్.
అందుచేత ఇప్పుడు అవన్నిటినీ విడిచిపెట్టి నిన్ను నువ్వు తెలుసుకో. అసలు ఇప్పుడు నువ్వెవరో తెలుసుకో. గతంలో నేనెవరిని, రేపు నేనేమవుతాను అన్నది మానేసి ఇప్పుడు నువ్వెవరివో తెలుసుకుంటే అది మంచిది
ఉమ్.
అన్నారు భగవాన్. కాబట్టి ఇప్పుడు నేనెవరినో నాకు తెలీదు. పోనీ ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా నువ్వు అన్ని మంచి పనులే చేసావా, నువ్వు గొప్ప మంచివాడివా? అన్ని చెడ్డ పనులే చేసావా, నువ్వు మహాపాపిష్టివాడివా? కానీ నీకు తెలియకుండా నీ చేత మంచి పనులు చెడ్డ పనులు చేయిస్తూనే ఉన్నాయి కదా.
ఉమ్.
ఆ మరి ఇప్పుడు నీ ఎదురుగుండానే మంచి చెడ్డ పనులు నీ ప్రమేయం లేకుండానే నీ చేత జరిగి పోయేలాగను చేస్తున్నది ఎవరు?
గత జన్మ దాకా వెళ్ళడం ఎందుకులే, గతపు ఐదారేళ్లు పదేళ్లు వెనక్కి వెళ్ళు, నీ బతుకు నీ బండారం
బయటపడుతుంది.
ఆ ఇక రేపు పదేళ్లు ముందుకేమో ఉంటావో చస్తావో ఎవరికి తెలుసు.
తెలుసు.
అందుచేత ఇప్పుడు పోనీలే గతంలో చాలా గొప్పవాడి, పోనీలే భవిష్యత్తులో ఏమో చెడ్డవాడు అవుతావేమో, అవి ఎందుకు? ఇప్పుడు నువ్వెవరివి, మంచివాడివా చెడ్డవాడివా? అసలు నువ్వెవరివి, మంచి చెడ్డలు నీకున్నాయా అనేటువంటి సంగతి ఇప్పుడు నువ్వెవరువో తెలుసుకోవడమే మంచిది తప్ప గతాలని భవిష్యత్తుల్ని తెలుసుకోవడం వల్ల ఏ ప్రయోజనము లేదు. కాబట్టి గతం వైపుకి భవిష్యత్తు వైపుకి వెళ్లకుండా ఇప్పటి ఈ వర్తమాన కాలంలో నిన్ను నువ్వు చూసుకుంటూ ఉండు.
చాలా.
దానివల్ల గతాలు భవిష్యత్తులు తొలగిపోయి స్వచ్ఛమైన నువ్వు నువ్వుగా గత భవిష్యత్తుల భారాలు లేకుండా ఉండగలుగుతావు అని ఇక్కడ సందేశం అమ్మ. ప్రతి ప్రతి ప్రశ్న జవాబులోనూ భగవాను సూటి సమాధానాన్ని ఇచ్చారు.
అవునమ్మా.
ఇన్ని ప్రశ్నలు ఇన్ని సమాధానాలు రమణ భాషల రూపంలో ఎన్ని చెప్పుకుంటూ వచ్చామో, ప్రతి ప్రశ్నలో భగవాన్ చెప్పిన సమాధానం ఎంత తేలికగా, ఓ సింతేనా అనిపించేంత తేలికగా, అంత స్పష్టంగా, అంత సరళంగా, అంతే అంతేకాకుండా శాస్త్రాలలో చెప్పినటువంటి విధానానికి అనుగుణంగా ఏమాత్రము అటు ఇటు జారకుండా సూటిగా నిన్ను నీ దగ్గరికి తీసుకెళ్లి ఇప్పుడు సాధకుడైన వాడు ఇప్పుడు ఇచ్చటే ముక్తిని పొందడానికి కావాల్సిన సమాధానాలు శ్రీ భగవాన్ నుంచి మనకు వచ్చాయి.
సూటిగా కాకుండా. అవునమ్మా.
అందుకే భగవాన్ లాంటి గురువు మనకి దొరకడం, ఆ గురువు యొక్క ప్రబోధల్ని మనం చెప్పుకుంటూ వింటూ దాని అంతరార్థాన్ని గ్రహిస్తూ ఉండడం అన్నది కోటి జన్మల పుణ్యం. ఆ పుణ్యాన్ని ఇప్పుడు మనం సద్వినియోగం చేసుకుని భగవంతుడు చూపించినట్లుగా మన స్వరూపాన్ని మనం పొంది ధన్యతను పొందుదుముగాక. హరి ఓం నమః.